హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ట్రస్ట్ ఆఫీస్. ఈరోజు ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో రోడ్ సైడ్ నివసిస్తున్న వారికి మహాశివరాత్రి సందర్భంగా వారికి కావాల్సిన రాత్రి అల్పాహారానికి ప్యాకెట్స్ అన్ని రెడీ చేస్తున్నాం. ఇప్పుడు నేను, నరేష్ మరియు రాంప్రసాద్ ఫ్రూట్స్ కోసం రావడం జరిగింది. గ్రేప్స్, ఆరెంజెస్, యాపిల్స్ మరియు ఖర్జూరా తీసుకోవడం జరిగింది. మనదీప్, నరేష్ సంత్రాల పొట్టులు తీస్తున్నారు. మా ప్రశాంత్ ఇప్పుడే స్టార్ట్ చేసిండు యాపిల్స్ కోయడం. మహాశివరాత్రి సందర్భంగా రోడ్ సైడ్ నివసిస్తున్న వాళ్ళకు రాత్రిపూట అల్పాహారం కోసం. ఇప్పుడే మా ట్రస్ట్ వెహికల్ తీయడం జరిగింది. ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళడం జరుగుతుంది మరికొద్ది సేపట్లో. ఇప్పుడే మా ట్రస్ట్ సభ్యులు లోడింగ్ చేస్తుండ్రు. పార్సల్కి సిద్ధమైన ప్యాకెట్స్. ఎవరైతే ఊరవతల గుడిసెలు వేసుకొని రోడ్ సైడ్ నివసిస్తుండ్రో వాళ్ళకి మన శివరాత్రి సందర్భంగా రాత్రికి కావాల్సిన fruits, banana, apple, orange, grapes, ఖర్జూరా ఇవ్వడం జరుగుతుంది. రామ్ ఇప్పుడే వెహికల్ స్టార్ట్ చేసిండు. మా ట్రస్ట్ సభ్యులు వెనుక కూర్చున్నారు. ఇప్పుడే రావడం జరిగింది. ఊరవతల నివసిస్తున్న వారికి రోడ్ సైడ్ శివరాత్రి సందర్భంగా వాళ్ళకు ఇప్పుడు మన ట్రస్ట్ నుంచి అల్పాహారం కావాల్సిన డొనేషన్ చేయబోతుంది. మా రాము స్టార్ట్ చేసిండు ప్యాకెట్ ఇవ్వడం. ఓం నమః శివాయ. ఓకే, మా నరేష్ ఇవ్వడం జరిగింది. ఓం నమః శివాయ.
ఫ్రూట్స్ ఉన్నాయి అందులో.
ఓకే, ఓకే, ఒక్కొక్కరు. రాహుల్, ఓకే. డిస్ట్రిబ్యూషన్ కొనసాగుతుంది. ఇప్పుడు ఇంకో స్పాట్కు రావడం జరిగింది. అమ్మాయి, రాత్రి అల్పాహారం శివరాత్రి సందర్భంగా. రామ్, ఇచ్చేసేయ్ అందరికి. ఇంకా అటు సైడ్ అక్కడ ఇంకా బాపుకు నడరాదు రాము, ఇంకా బాపుకు నడరాదు, అక్కడ పోయి దూరం పోయి ఇచ్చేసి రా. అమ్మ, పాప ఆమెకి ఇచ్చిండ్లా? ఇంకెవరైనా ఉన్నారా భయ్యా? Please like, share, subscribe.